హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. నేను ఇప్పుడైతే బియ్యం నూకతో ఉప్మా అయితే ఏ విధంగా చేస్తాననేది చూపిస్తున్నాను, చూడండి.
నూకని చూసారా, ఇదైతే ముందుగా అయితే నేను ఇలా ఒక కప్పులో అయితే తీసుకున్నానండి.
చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, ట్రై చేయండి. నేనైతే ఇదిగో చూడండి, ఈ ఈ కప్పుతో అయితే నేను కొంచెం తక్కువగా అయితే బియ్యం నూక తీసుకున్నానండి.
ఇంకా ఇప్పుడైతే దీన్ని ఫ్రై చేసుకుంటాను ముందు.
ఇదైతే ముందు మనం అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా చక్కగా కాసేపు అయితే ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా అది ఫ్రై అయిందండి, వేరే ప్లేట్లో తీసుకున్నాను. మళ్ళీ ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు ఇంకా తాలింపు దినుసులు అన్నీ వేసానండి. అన్నీ వేసి వేగిన తర్వాత అయితే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసి అయితే కాసేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా అయితే ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాసేపు ఫ్రై చేసుకుంటే ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే నేనైతే ఇదిగో ఈ కప్పుతో రవ్వ తీసుకున్నాను కదండి నూక. ఇంకా ఈ కప్పుతో రెండు కప్పులు అంటే కొంచెం తక్కువేనండి ఆ కప్పుతో, ఇంకా రెండు కప్పులు వాటర్ అయితే పోసుకుని అందులో రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇంకా చూసారా, ఇలా రెండు కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి అయితే ఇంకా వాటర్ అయితే బాయిల్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూసారా, వాటర్ అయితే బాయిల్ అవుతుందండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకున్న బియ్యం నూకనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా యాడ్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోద్దండి, చక్కగా రెడీ అయిపోయిద్ది. చూసారా, ఇలా ఒకసారి కలిపేసుకుని నేనైతే ఇంకా మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుంటే ఇంకా మనకి బియ్యం నూక ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఒకసారి చూద్దాం చూడండి. చూడండి బియ్యం నూక చక్కగా వాటర్ అంతా ఇంకిపోయి చక్కగా రెడీ అయిందండి. ఇలా పొడి పొడిగా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మనం అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఏమీ వేయకుండా అయితే ఇలా చేశాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చట్నీ వేసుకుని తినొచ్చు, అలాగే పెరుగు వేసుకుని తిన్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.